కాంగ్రెస్ పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవన్నారు రాజన్న siricilla జిల్లా ఇల్లంతకుంట మండల కాంగ్రెస్ అధ్యక్షులు భూంపల్లి రాఘవరెడ్డి. ఇల్లంతకుంటలో మీడియాతో మాట్లాడిన ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ఎన్నికల వేళ పార్టీకి నష్టం కలిగించే విధంగా పనిచేసిన కందికట్కూరు గ్రామానికి చెందిన జ్ఞాత అశోక్ అనే కార్యకర్తను జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆదేశాల మేరకు సస్పెండ్ చేస్తున్నట్లు ప్రకటించారు. ఎంతటి వారైనా కాంగ్రెస్ పార్టీలో ఉంటూ పార్టీకి నష్టం కలిగిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఇల్లంతకుంట మండల కాంగ్రెస్ తరఫున మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్స్లో ఓటర్ మహాశయులందరూ ఎంతో పెద్ద ఎత్తున ఎంత ఎండగొట్టినా కానీ వారి ఓటు హక్కు వినియోగించుకోవడానికి పెద్ద ఎత్తున బూత్లకు తరలివచ్చి, పోలింగ్ బూత్లకు తరలివచ్చి వారి ఓటు హక్కును వినియోగించుకున్న ప్రతి ఒక్క ఓటర్ మహాశయులకు కాంగ్రెస్ పార్టీ ఇల్లంతకుంట మండల తరఫున అందరికీ పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మొన్నటి ఎలక్షన్స్లో ఎవరైతే పార్టీకి కాకుండా పార్టీ కార్యకలాపాలను విఘాతం కల్పిస్తూ పార్టీ కార్యకర్తలను ఇష్టమైన రీతిలో తిడుతూ ప్రవర్తించిన వారు ఉన్నారో వారిని గుర్తించడం జరిగింది. ముఖ్యంగా ఏ పార్టీ కార్యకర్త అయినా కానీ ఇలాంటి పనులకు పాల్పడితే ఎవరినైనా కాంగ్రెస్ పార్టీ నుండి సస్పెండ్ చేయడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా మొన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్స్లో కంది కట్టుకున్నందు పెద్ద ఎత్తున జరిగినట్టు రుజువైనందున అక్కడి కార్యకర్త అయినటువంటి జ్ఞాత అశోకును పార్టీ నుండి సస్పెండ్ చేయడం జరుగుతుంది.